కానీ రాజకీయ వ్యవస్థ కానీ.
ఇవాళ మేడే, ఈ మేడే యొక్క ప్రాధాన్యత కనీసం ఏ పార్టీ కూడా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేయటంలా. అనేకమైన వివాద అంశాల మీద మాట్లాడుతున్నారు కానీ మేడే ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, దానివల్ల ఈ భారతీయ వ్యవస్థలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పు ఏంటి, కార్మికుల హక్కును గుర్తించగలిగినటువంటి వ్యవస్థను మనం పెంచుకున్నటువంటి నేపథ్యంలో ఆఫ్టర్ ఆల్ ఇవాళ వాలంటీర్స్ డే అని అంటే టీవీ ఛానల్స్ మొత్తం దద్దరిల్లిపోతాయి. అలాగే పార్టీలన్నీ పార్కుల్లో, కొన్ని పార్టీలు అయితే పార్కుల్లో ఎవరైనా ఇద్దరు కలిసి వెళుతున్న అక్క చెల్లెళ్ళు ఉన్నా కూడా వాళ్ళని ఆపేసి హడావిడి చేస్తుంటారు. ఇంత ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు you have raised a most important theory సమ్మరారు. బీసీలకు ఈ దేశంలో అత్యధిక శాతం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయ ప్రవేశం ఇవ్వవలసినంతగా ఇవ్వట్లేదు అన్నటువంటిది నిర్వివాదాంశం. అలాగే భారతదేశంలో ప్రతిసారి రాజకీయంలో ముస్లిం ముస్లిం అనే పదాన్ని పదే పదే ఉపయోగించటం కూడా ఒక వివక్షతను, ఒక ఆగ్రహాన్ని ప్రేరేపించటం కాదా అని ఏ రాజకీయ పార్టీ అయినా ఆలోచించవలసిన పరిస్థితిలో ఉన్నాం కదా లేదా అన్నది కూడా విచక్షణ ఉండట్లా. ఇవాళ అధికారం వస్తే చాలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు నడుపుతున్నప్పుడు మీలాంటి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రధాన అంశం. జావేద్ గారు, సమ్మారావు గారు కూడా మీ భావజాలానికి దగ్గరగా ఉన్నారు. ఎనీహౌ మొత్తం మీద దీన్ని ఎలా కంక్లూడ్ చేద్దాం జావేద్ జావేద్ గారు?
సార్, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఈ దేశంలో గాడిన పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే కాదు, ఇండియా కూటమి. ఈ మీరు అన్నట్లుగా కార్మిక దినోత్సవం ఈ రోజు మనం జరుపుకుంటా ఉన్నాం అంటే ఆ రోజు వామపక్ష భావజాల పార్టీలన్నీ కూడా కార్మికుల కోసం ఫైట్ చేశాయి కాబట్టి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాన్ని బలోపేతం చేసే విధంగా కార్మికుల కోసం పనిచేసింది. ఆ రోజు కొన్ని చట్టాలు రూపొందించింది, అది వామపక్ష పార్టీలు దానికోసం ప్రయత్నం చేసినాయి. ఆ రోజు చట్టాలు ఏర్పాటు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీని. అదే రకంగా ఈ రోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకైనా, ముంబై నుంచి మణి మణిపూర్ నుంచి ముంబై వరకైనా పాదయాత్ర ద్వారా తిరిగినటువంటి రాహుల్ గాంధీ గారు ఒక దాంట్లో రెండు న్యాయాలు పెట్టడం జరిగింది. శ్రామిక్ న్యాయ్, ఇదే శ్రామిక్ న్యాయ్ అంటే ఆ శ్రామిక్ ఏదైతే కార్మికుల కోసం పెట్టాల్సినటువంటి నిధులు, వెచ్చించాల్సినటువంటి నిధులు ఏదైతే మన్రేగా ఎప్పుడైతే మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రామ్ ఏదైతే పల్లెటూర్లలో గ్రామ స్థాయిలో పెట్టామో అది ఇవాళ పట్టణాల్లో నివసించేటటువంటి పేదవాళ్ళకి, శ్రామికులకి అవసరం కాబట్టి రోజుకి నాలుగు వందల రూపాయలు వాళ్ళకు వచ్చేటట్టుగా, వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించేటట్టుగా ఒక న్యాయం, ఒక గ్యారంటీ ప్రకటించడము. అదే రకంగా వాళ్లకు వైద్యపరంగా పూర్తిగా వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కానీ వైద్య సదుపాయాలు పూర్తిగా ఉచితంగా ఇవ్వడము. అదే రకంగా వాళ్లకు వాళ్ళ పిల్లల చదువుల కోసం ఎడ్యుకేషన్ అయినా వైద్యమైనా ఖచ్చితంగా జరగాలి అనేటటువంటి ఆలోచనతో శ్రామిక్ న్యాయ ద్వారా, అదే సార్ అన్నట్లుగా భాగీదారి అనే భాగీదారి న్యాయం అంటే ఏ సామాజిక వర్గం ఎన్ని రకాలుగా ఉందో కులగణన చేపట్టాలి. రాహుల్ గాంధీ గారి ఈ వర్డ్ తోనే ఉన్నటువంటి ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి అమిత్ షా అయినా మోడీ అయినా మాట్లాడేది ఏంటంటే భాగీదారి కులగణన. కాంగ్రెస్ పార్టీ రాగానే కులగణన చేసి కులగణన ప్రకారం ఎవరు ఎంత శాతం ఉంటే అంత శాతం వాళ్లకు చెందాల్సినటువంటి హక్కులు ఈ దేశ ఖనిజ సంప సంపదైనా ఈ దేశంలో వాళ్లకు రాజకీయంగా రావాల్సినటువంటి అవకాశాలైనా పూర్తిగా రావాలని చెప్పేసి ఎప్పుడైతే అంటం మొదలు పెట్టారో బీజేపీ పార్టీలకి భయం అయిపోయే ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉంది. మత ఛాందసవాద పార్టీ కాబట్టి ప్రజలను రెచ్చగొట్టేటట్టుగా చేసి ముస్లింలు అనేటటువంటి వర్డ్ తీసుకొస్తా ఉన్నదంటే ఈ దేశంలో నిజంగా అట్టడుగున ఉన్నటువంటి వర్గాలు వాళ్ళందరూ కూడా ఇవాళ భయపడే స్థాయికి స్థితికి దిగజారు అంటే కారణం ఏంటంటే ఇవాళ నాయకులు మాట్లాడేటటువంటి తీరు. బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఐదు న్యాయాలు ఎక్కడ కులం కానీ మతం కానీ వర్గం కానీ ప్రాంతం కానీ ఎక్కడ రానికుండా మీకు యువకులు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి యువకుడికి ఉద్యోగం దొరకాలి. ఈ దేశంలో డిగ్రీ పట్టా పొందినటువంటి ప్రతి యువకుడు ఒక సంవత్సరం పాటు వాళ్ళకి ఇన్సెంటివ్ గా ఒక లక్ష రూపాయలు జీతం ఇచ్చి ఎక్కడో ఒక చోట వాళ్ళకు వాళ్ళకు ఒక అప్రెంటిస్ ఉద్యోగం లాగా ఎక్కడన్నా ప్రభుత్వ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇదే రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి ఏదైతే రైతుల కోసం ఢిల్లీలో జరుగుతున్నటువంటి పోరాటంలో రైతులు వేల మంది పోలీసులతో వాళ్ళని కొట్టిస్తా ఉంటే రైతుల పక్షాన మాట్లాడింది కూడా రాహుల్ గాంధీ గారే. మహిళ గురించి, మహిళల పైన జరుగుతున్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటికి కావాల్సిన న్యాయాన్ని అందించడానికి మహిళా న్యాయ పేరిట మహిళా న్యాయ, సామిక న్యాయ, భాగీదారి న్యాయ, ఈ ఐదు న్యాయాలు పెట్టి ఇరవై ఐదు గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వామపక్ష భావజాలంతో కలుపుకొని అందరినీ కలుపుకొని ఈ దేశంలో ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేసి మీరన్నట్లుగా ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరికైతే పార్లమెంట్ లో అత్యధిక స్థానాలు వస్తాయో వాళ్ళందరూ కలిసి ప్రభుత్వాన్ని ఎన్నుకోవటం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థ.
ఎస్ జావేద్ గారు, జావేద్ గారు, ఎస్ జావేద్ గారు, ఒక్క విషయం మీ దగ్గర ప్రపోజ్ చేయదలుచుకున్నా. యా జావేద్ గారు అండ్ సమ్మారా గారు, మీకున్నటువంటి ఒక సామాజిక న్యాయం మీద ఉన్నటువంటి నమ్మకం, పట్టుదల, అన్యాయం జరుగుతుంది అన్నటువంటి ఒక స్పృహ, ఈ నేపథ్యంలో I would like to propose a simple issue before you.
అందుకే కాంగ్రెస్ పార్టీ.
ఇవాల్టికి కూడా రాజధాని నగరంలో కూడా పారిశుధ్య కార్మికుల పరిస్థితి మనం గమనిస్తున్నప్పుడు ఈ మేడే సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీ పార్టీ నాయకులను కూడా ప్రశ్నించమని అడుగుతున్నా, ఆ ప్రయత్నం మిమ్మల్ని చేయమని అడుగుతున్నా. ఎందుకు అనంటే ఇవాళ పారిశుధ్య కార్మికులు అనంటే నా దృష్టిలో దేవుళ్ళ కంటే ఎక్కువ. Because మన మొల్ మల మూత్రాదులను శుభ్రం చేస్తూ అందులో మునిగి తేలుతూ మన కళ్ళ ముందే నడి రోడ్డు మీద ఎటువంటి ఫెసిలిటీ లేకుండా ఆ దుర్గంధంలో మరణించినటువంటి అనేక సంఘటనలు చూసిన తర్వాత కనీసం ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ, అధికారులకు కానీ, మంత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరికైనా బాధ్యత ఉన్నదా అని ప్రశ్నించుకుంటే ఈ మరణాలు మరి సంభవిస్తాయా?
అందుకే మేడే సందర్భంగా లీడర్స్గా మీ ఇద్దరిని అడుగుతున్నా, ఈ ప్రయత్నం చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ మనము సాంఘిక న్యాయం మీద అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈ వేదికగా మీకు పిలిపిస్తున్నా, మనం కలిసి ఒక ప్రయత్నం చేస్తే ఇవాళ పారిశుధ్య కార్మికులకు జరగవలసినటువంటి న్యాయం చేయకపోతే మనము ఈ ఈ దేశం, ఈ పేద నల నూట నలభై కోట్లు ఉన్నటువంటి భారతదేశ రాజకీయాల కంటే కూడా స్థానికంగా మనం చూస్తున్నటువంటి విషయం మీద మీరిద్దరు స్పందిస్తారని ఆశిస్తూ, జావేద్ గారు అలాగే సమ్మారావు గారు, can you take any decision?
ఖచ్చితంగా మా అధినాయకత్వానికి మీరు చెప్పినటువంటి ఆలోచన చేరవేస్తాము. దాంట్లో భాగంగానే శ్రామికుల కోసం ఏదైతే నాలుగు వందల రూపాయలు మహాత్మా గాంధీ నరేగా ప్రోగ్రాం ద్వారా ఉదయం పూట పనిచేయడానికి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క కార్మికునికి పని దొరకాలి అనేటటువంటి విధానాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టబోతా ఉంది ఇండియా కూటమి రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత.
ఎస్ జావేద్ గారు, ఒకసారి సమ్మారావు గారి అభిప్రాయం కూడా తీసుకొని ముగిద్దాం. సమ్మారావు గారు, నా ప్రపో నా ప్రపోజల్ మీద.
నేనేమంటున్నా సార్ అంటే, వాగ్దానాలను అమలు చేసే రకంగా మాట్లాడి, మాట్లాడిన మాటను అమలు చేయగలిగి రాజకీయాలలో విలువలు గౌరవాలు పెంచుకోగలిగినప్పుడు ఈ వ్యవస్థ మీద కానీ, ఈ సమాజం మీద కానీ, ప్రభుత్వాల మీద కానీ ప్రజలకు ఒక నమ్మకం, విశ్వాసం అనేది కలుగుతుంది. మనం ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఒక మంత్రులను కానీ, ముఖ్యమంత్రులను కానీ, ప్రధాన మంత్రులను కూడా కానీ ప్రజలు వాళ్ళ మాటలు నమ్మలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ పోతే మనం ప్రజలను ఏ పక్కకు తీసుకుపోతాం అనేది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అన్ని రాజకీయ పార్టీలు.
ఓకే సమ్మారావు,
మనం ఆచరించిన తర్వాత ఇతర రాజకీయ పార్టీలకు కానీ, ఇతర ప్రజాస్వామ్య వ్యవస్థలకు కానీ మనం సూచించాల్సి ఉంటది.
no, I'm not particular about your topic, I'm very particular about my proposal.
కానీ మనం ఆచరించకుండా ఆచరించకుండా ఇతరులను ఆచరించాలని చెప్పడం అనేది ధర్మం కాదు. నేను ఒక ఒకప్పటి రాజకీయాన్ని
పారిశుధ్య కార్మికులకు సంబంధించి మేడే సందర్భంగా మీ పార్టీ నాయకులుగా మీరు ఏదైనా నిర్ణయం ప్రకటించగలరా జావేద్ గారు చెప్పినట్టుగా అన్నది ప్రధాన అంశం. ముగిద్దాం మీరు చెప్తే.
ఖచ్చితంగా ఏ పారిశుద్ధ కార్మికులకైతే ఆనాడు మహాత్మా గాంధీ తను ఒక్కడినే నేను చేస్తే ఇదంతా దేశమంతా అవుతుందని చేయలేదు. కానీ ఒక ఒక దారి చూపెట్టడానికి కోసానికి పారిశుద్ధ కార్మికులను మనం వాళ్లకు గౌరవించాలని చెప్పి ఆ రోజు మహాత్మా గాంధీ చూపెట్టినటువంటి దారి ఇయాటి కూడా
ఎస్ సమ్మారావు, గౌరవించటమే కాదు, వాళ్ళ మీద మన బాధ్యత కూడా ప్రకటించాలి, ఆచరించాలి.
తప్పకుండా కార్మిక లోకానికి అందరికి కూడా మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే
అదే ఆశిస్తూ ముగిస్తూ పాల్గొన్న మీ ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేడే సందర్భంగా మనం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కొంత